గత సోమవారం నుంచి ఆదివారం వరకు జరిగిన బిజినెస్ వార్తల సమాహారాన్ని ఇప్పుడు చూద్దాం.
యూపీఐ ద్వారా బ్యాంకుల్లో నగదు జమ చేసే సదుపాయాన్ని త్వరలోనే అందుబాటులోకి తేనున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. ప్రస్తుతం డెబిట్ కార్డుల ద్వారా మాత్రమే నగదు జమ చేసే వీలుంది. యూపీఐకున్న ఆదరణతో పాటు ఏటీఎంల వద్ద కార్డ్లెస్ నగదు ఉపసంహరణకు యూపీఐ సౌలభ్యాన్ని అందుబాటులోకి తేవడం వల్ల కలిగిన ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకుని నగదు జమకు కూడా యూపీఐను ఉపయోగించే సదుపాయాన్ని తేవాలని ప్రతిపాదించినట్లు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ తెలిపారు. దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు జారీ చేయనున్నట్లు పేర్కొన్నారు. అలాగే థర్డ్ పార్టీ యూపీఐ అప్లికేషన్ల ద్వారా ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అనుసంధానానికి అనుమతివ్వాలని కూడా ఆర్బీఐ నిర్ణయించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి తొలి ద్వైమాసిక పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను వెల్లడిస్తూ ఆర్బీఐ గవర్నర్ పై వివరాలు తెలియజేశారు. మరోవైపు బ్యాంకింగేతర ఆర్థిక సంస్థల వ్యవస్థ అంతటా ఎటువంటి సమస్య లేదని ఆర్బీఐ గవర్నర్ తెలిపారు. ఏప్రిల్ నుంచి జూన్ మధ్యలో ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయి కంటే ఎక్కువ ఉండొచ్చన్న వాతావరణ శాఖ అంచనాలతో ఆహార ద్రవ్యోల్బణంపై ఆందోళన నెలకొన్న నేపథ్యంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్రవ్య పరపతి విధాన కమిటీ వరుసగా ఏడోసారి కీలక వడ్డీ రేట్లలో ఎటువంటి మార్పులు చేయలేదు. రెపో రేటును ప్రస్తుత ఆరున్నర శాతం స్థాయిలోనే కొనసాగించాలని నిర్ణయించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సర తొలి ద్వైమాసిక పరపతి విధాన సమీక్షలో ఆర్బీఐ ఈ మేరకు పాలసీ నిర్ణయం తీసుకుంది. దీంతో గృహ, వాహన రుణాలపై ఈఎంఐలు మరికొన్నాళ్ల పాటు స్థిరంగా ప్రస్తుత స్థాయిలోనే కొనసాగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి రిజర్వ్ బ్యాంక్ రెపో రేట్ని మార్చలేదు. వ్యాపార కార్యకలాపాలు జోరందుకోవడంతో పాటు సేవలకు డిమాండ్ భారీగా పెరగడంతో సేవల రంగం మార్చిలో పదమూడు సంవత్సరాల ఆరు నెలల గరిష్టానికి దూసుకుపోయింది. మార్చిలో హెచ్ఎస్బీసీ సేవల రంగ వ్యాపార కార్యకలాపాల సూచి అరవై ఒకటి పాయింట్ రెండు పాయింట్లుగా నమోదైంది. ఫిబ్రవరిలో ఇది అరవై పాయింట్ ఆరు పాయింట్లుంది. పద్నాలుగు సంవత్సరాల కాలంలో అంటే రెండు వేల పది జూన్ తర్వాత నమోదైన గరిష్ట వృద్ధి ఇదేనని నెలవారీ సర్వే నివేదికలో పేర్కొన్నారు. ఆర్బీఐ ద్రవ్య పరపతి విధాన సమీక్ష నేపథ్యంలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సూచీలు మిశ్రమంగా ముగిశాయి. ఆహార ద్రవ్యోల్బణంపై ఆర్బీఐ ఆందోళన వ్యక్తం చేయడం ప్రభావం చూపింది. ప్రతికూల అంతర్జాతీయ సంకేతాలు ఇందుకు తోడయ్యాయి. శుక్రవారం మార్కెట్లు ముగిసే సమయానికి సెన్సెక్స్ డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది పాయింట్లకు చేరుకుంది. ఇక నిఫ్టీ ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై పాయింట్ల దగ్గర ముగిసింది. డాలర్తో పోలిస్తే రూపాయి ఎనిమిది పైసలు పెరిగి ఎనభై మూడు రూపాయల ముప్పై ఒక్క పైసల వద్ద ముగిసింది. పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఐదు రూపాయల ఇరవై ఏడు పైసలకు చేరింది. యూరోతో పోలిస్తే తొంభై రూపాయల ముప్పై ఏడు పైసలకు చేరింది.
బ్యారెల్ ముడి చమురు సున్నా పాయింట్ ఒకటి ఒకటి లాభంతో తొంభై పాయింట్ ఏడు ఐదు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఆసియా మార్కెట్లు నష్టాల్లో ముగియగా ఐరోపా సూచీలు అదే ధోరణిలో ట్రేడ్ అయ్యాయి. సెన్సెక్స్ డెబ్బై నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది వద్ద ముగిసింది. నిఫ్టీ సున్నా పాయింట్ తొమ్మిది ఐదు పాయింట్లు తగ్గి ఇరవై రెండు వేల ఐదు వందల పదమూడు పాయింట్ ఏడు సున్నా దగ్గర స్థిరపడింది. అంతర్జాతీయ పరిణామాలతో పసిడి ధరలు పైపైకి ఎగబాకుతున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఏకంగా డెబ్బై ఒక్క వేల రూపాయలు దాటింది. మార్కెట్ వర్గాల ప్రకారం పది గ్రాముల బంగారం డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై రూపాయలకు చేరగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఐదు వేల మూడు వందల యాభై వేల రూపాయలకు చేరింది. దేశీయంగా పెళ్లిళ్ల సీజన్ కావడంతో జనం బంగారం కొనుగోళ్లపై ఉత్సాహం చూపుతున్నారు. ఇక వెండి సైతం ఇదే బాటలో పయనిస్తూ కిలో వెండి ధర ఎనభై రెండు వేలకు చేరింది.